అమీబియాసిస్, ఐబిఎస్ రెండు ఒకటేనా? ఏమైనా తేడా ఉందా?
చూడండి, అమీబియాసిస్ అంటే ఎంటమీబా అని ఒక పారాసైట్ ఉంటుందండి. అది మామూలుగా కంటామినేటెడ్ వాటర్ నుంచి అలా స్ప్రెడ్ అయ్యి ఒకరి నుంచి ఒకరికి వచ్చే అవకాశం ఉంది. ఒకసారి అమీబియాసిస్ అంటే ఒకసారి అది లోపలికి వెళ్ళిందంటే ముందు ఇంటెస్టైన్ని, లివర్ని, వీటిని అంతా అది ఎఫెక్ట్ చేస్తుంది అనమాట ఎంటమీబా. అది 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 ఒక పారాసైట్. ఎలాగైతే బ్యాక్టీరియా, వైరస్లు ఉంటాయి, అలాగే పారాసైట్ ఉంటుంది కదా, అలా ఇది ఒక పారాసైట్ అనమాట. ఇలాంటి ఇన్ఫెక్షన్స్ తర్వాతనే, అంటే అమీబా, ఎంటమీబా లాంటి ఇన్ఫెక్షన్స్ వస్తేనే దాన్ని అమీబియాసిస్ అంటారు. దాంట్లో కూడా దాదాపు similar symptoms, gas formation, pain అవ్వడము, plus loose motions, motions and constipation, same ఇలాగే ఒక ఆల్టర్నేట్గా ఒకసారి కాన్స్టిపేషన్, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి ఇన్ఫెక్షన్స్ తర్వాతే, అంటే అమీబియాసిస్ లాంటి ఇన్ఫెక్షన్స్ తర్వాతే, ఒకసారి రెండుసార్లు వచ్చింది అనుకోండి అమీబియాసిస్, ఆ తర్వాత అది కంటిన్యూ అయిపోతుంది అనమాట, ఐబిఎస్లోకి వచ్చేస్తుంది అనమాట. కాబట్టి దాదాపుగా ఈ రెండింటికి సేమ్ సిమ్టమ్సే. కాబట్టి ఇది కాకపోతే ముందు వచ్చే ఇన్ఫెక్షన్, అమీబియాసిస్ ఏదైతే ఉందో ముందు వచ్చే ఇన్ఫెక్షన్, దాని తర్వాత అది మెల్లగా ఐబిఎస్లోకి దారితీస్తుంది అనమాట.
ఓకే, అంటే అమీబియాసిస్ కాకుండా నార్మల్ గా ఐబిఎస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కదా?
అమీబియాసిసే కాకుండా నార్మల్గా ఇప్పుడు మనం అనుకున్నాం కదా, ఒకవేళ ఏదో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనుకుందాం, ఏదో ఈకోలై బ్యాక్టీరియా నుంచి వచ్చి, అంటే కంటామినేటెడ్ వాటర్లో అది కూడా అలాగా వచ్చే ఇన్ఫెక్షన్స్ తర్వాత కానీ, వైరల్ ఇన్ఫెక్షన్స్ తర్వాత కానీ రావచ్చు ఒకటి. ఇంకోటి ఏంటి, ఇప్పుడు మనం ఇంకా చెప్పుకున్నాం, స్ట్రెస్ నుంచి వాటి నుంచి కూడా ఐబిఎస్ ఏది మన ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అనేది డెవలప్ అవ్వచ్చు అనమాట.